నమస్కారం. ఈరోజు మన నిజామాబాద్ అర్బన్లో ఉన్నటువంటి 6th డివిజన్లోని లిటిల్ స్కాలర్స్ స్కూల్లో ఈరోజు ఒక హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అక్కడ స్కూల్ యాజమాన్యం మొత్తం స్కూల్ వాళ్ళంతా కూడా వాళ్ళతో పాటుగా గౌతమి వినియోగదారుల మహిళా సంఘం వాళ్ళు, అలాగే లయన్స్ క్లబ్ వాళ్ళు, అలాగే పద్మశాలి మహిళా సంఘం వాళ్ళు, వాళ్ళతో పాటుగా ozone stone ice cream shop వాళ్ళు, వీళ్ళంతా కూడా కలిసి ఎవరైతే శాలిని హార్ట్ హాస్పిటల్ డాక్టర్స్ ఉన్నారో, డాక్టర్ సుభాష్ సార్ గారు, సీనియర్ డాక్టర్ గారు, అందరికి కూడా తెలుసు, ఈఎన్టీ స్పెషలిస్ట్, వాళ్ళ ఇద్దరు కుమారులు కళ్యాణ్ సారు, అలాగే అంకాలజిస్టు మరియు కార్డియాలజిస్ట్, ఇద్దరు ముగ్గురు కలిసి ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. వీరి ఐదుగురి సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ చాలా చక్కగా కార్యక్రమాన్ని పెట్టారు. నేను కూడా ఇంతవరకు ఎన్నో కార్యక్రమాలు హెల్త్ క్యాంప్స్ అటెండ్ అయినప్పటికీ కూడా ఎక్కువ మటుకి చిన్న మొత్తంలో లేదంటే ఏదైనా షుగర్, బీపీ కానివ్వండి, లేదంటే ఆర్థోపెడిక్ కానివ్వండి, ఇలాంటివి మాత్రమే చూడడం జరుగుతుంది. కానీ ఇక్కడ క్యాన్సర్కి సంబంధించి, అలాగే హార్ట్కి సంబంధించి, అలాగే ఈఎన్టీ, ఈ మూడు కూడా ముగ్గురు డాక్టర్స్ వచ్చి చాలా చక్కగా మరి ఈరోజు క్యాంపు నిర్వహించడం అనేది వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ పరిస్థితుల్లో ప్రజలందరికీ కూడా కార్డియాక్స్ మన హార్ట్కి సంబంధించి కానివ్వండి లేదా క్యాన్సర్కి సంబంధించి చాలా వ్యాధుల బారిన పడతా ఉన్నారు ప్రజలంతా కూడా. ఎందుకంటే ఏదైతే ప్లాస్టిక్ వల్ల పొల్యూషన్ కానివ్వండి, ప్రతిదీ గాలి అయినా పీల్చుకునే గాలి అయినా తినే ఫుడ్ అయినా కూడా ఏది ఉన్నా కూడా ఈ రోజుల్లో మొత్తం పొల్యూటెడ్గా ఉంది. దానివల్ల ప్రజలు చాలా మట్టుకి ముఖ్యంగా మహిళలు సర్వైకల్ క్యాన్సర్ అలాగే బ్రెస్ట్ క్యాన్సర్కి బాగా లోనవుతున్నారు. అంతేకాకుండా పురుషులు కూడా స్మోకింగ్ దానివల్ల కూడా లంగ్ క్యాన్సర్కి కూడా గురవుతూ ఉన్నారు. అంతేకాకుండా కార్డియాలజీ ఈ రోజుల్లో చూస్తున్నాం, ఇప్పుడు ఒక గంట ముందు కనిపించిన వ్యక్తి తర్వాత చూస్తే హార్ట్ ఫెయిల్యూర్ వల్ల చనిపోయాడు లేదా సడన్ హార్ట్ అటాక్ వచ్చిందని ఈ రోజుల్లో చాలా వింటున్నాం. ఎప్పుడైతే కరోనా వచ్చిందో కరోనా నుంచి అయితే ఈ రెండు కూడా చాలా ఎక్కువ మోతాదులో పెరిగిపోయాయి. మరి ఇట్లాంటి సమయాల్లో ప్రజలకు ఎంతో అవసరమైనటువంటి ఈ యొక్క కార్డియాలజీ అలాగే ఈఎన్టీ అలాగే క్యాన్సర్కి సంబంధించి ఈ క్యాంపు పెట్టడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ఇది ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పటికే ఆల్రెడీ పొద్దున్న నుంచి ఇప్పటికి చూస్తే 300-400 మంది ఇప్పటికే చూయించుకున్నారు. ఇది సాయంత్రం 4 గంటల వరకు సాగుతుంది కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా వచ్చి ఎంతవరకు అయితే అంతవరకు చూయించుకోవాల్సింది. వాళ్ళు ఏదన్నా ఉంటే సజెస్ట్ చేస్తే ఆపరేషన్స్ కానివ్వండి ఏదైనా కూడా సజెస్ట్ చేస్తారు కాబట్టి దాని ప్రకారంగా మీరు ఫర్దర్ ఏదన్నా ఉంటే ట్రీట్మెంట్స్ మీరు చేయించుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ మరి ఎవరైతే ఈ ఐదుగురు ఇందులో సంయుక్తంగా చేస్తున్నారో వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you.
నా పేరు విజయవర్ధన్. నేను లిటిల్ స్కాలర్ స్కూల్ వినాయక్ నగర్ నిజామాబాద్ స్కూల్ ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. ఈరోజు 4th August 2024 రోజు మన స్కూల్లో శాలిని heart hospital, Lions Club of Nizamabad నేత, అలాగే పద్మశాలి సంఘం వాళ్ళు, గౌతమి మహిళా వినియోగదారుల సంఘం అధ్యక్షురాలు గౌతమి గుజ్జ రాజేశ్వరి గారి ఆధ్వర్యంలో we are conducting the free cancer and heart screening camp. So ఈ ఉచిత క్యాంప్కి మీరు అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అండ్ ఇలాంటి క్యాంప్కి సపోర్ట్ చేస్తున్న మన పొలిటీషియన్, మన మేయర్ గారు, అలాగే మా స్టాఫ్, టీచర్స్, మన పేరెంట్స్, మీడియా ప్రతినిధులు, మీరు అందరూ కూడా మీ అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. అండ్ ఈ స్పాన్సర్కి, ఈ కార్యక్రమానికి want to thank our sponsors Ozo Stone Nizamabad వాళ్ళు ఫుడ్ స్పాన్సర్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కళ్యాణ్ గారు, డాక్టర్ కార్తిక్ గారు, అలాగే మనకు చాలా సుపరిచితమైన డాక్టర్ సుభాష్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా మనకి సేవలు అందించడానికి వాళ్ళు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. సో ఇలాంటి హెల్త్ క్యాంప్స్ అనేటివి మన లిటిల్ స్కాలర్ స్కూల్లో ముందు ముందు చాలా జరుగుతాయని చెప్పేసి మన పట్టణ ప్రజలందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. Thank you, thank you all for coming and making this event a grand success. Thank you.